Hi friends, welcome to my channel. మనం ఈరోజు తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో మొదటి బ తో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. బస, బలం, బండ, బంక, బడవ, బరక, బరమ, బలగం, బంజర, బయట. పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం, వల్లె వేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాష నేర్చుకునుటలో ప్రావీణ్యతను సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. పై సరళ పదాలను చక్కగా మీరు నోట్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ప్రాక్టీస్ చేసుకోవాలి, చక్కగా నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఈ విధంగా మనం భాషలో ప్రావీణ్యతను సంపాదించాలి ఫ్రెండ్స్. Thank you friends. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేయించండి ఫ్రెండ్స్.